Hi friends, welcome to 70mm poster. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్న సినిమా ప్రతి అభిమానికి దగ్గరికి ఉంటున్న కథ, మన రామ్ గారి ఆంధ్ర తాలూకా. ఫ్యాన్స్ ప్రేమ, హీరో మీద ఉన్న పిచ్చి అభిమానం, ఇవన్నీ ఒక్కో ఫ్రేమ్లో చూపించడానికి ప్రయత్నించిన సినిమానే ఇది. అయితే సినిమా నిజంగా మనసుని తాకుతుందా, లేక ఫస్ట్ హాఫ్ స్లో నడవడం వల్ల కొంచెం పేషెన్సీకి పరీక్ష అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. సినిమా కథ సాగర్ అంటే మన రాము అనే ఒక సాధారణ గ్రామంలోని ఉన్న అబ్బాయి చుట్టూ తిరుగుతుంది. అతని జీవితం మొత్తం ఒక స్టార్ హీరోకు ఫ్యాన్ అవ్వడంలో సెటిల్మెంట్ అయిపోయింది. అతని రోజువారీ పనులు, ఫ్రెండ్స్తో కామెడీ, ఆ హీరో కోసం చేసే చిన్న చిన్న పిచ్చి పనులు అన్నీ కూడా ఈ సినిమాలో క్యూట్గా చూపించారు. ఇంతలో సాగర్ లైఫ్లోకి ఒక లవ్ ట్రాక్ వస్తుంది. అదే సమయంలో అతను ప్రేమించే హీరో జీవితంలో పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఒక ఫ్యాన్ తన హీరో కోసం ఎంతవరకు వెళ్ళగలడు, ఎంత త్యాగం చేయగలడు, ఎంత రిస్క్ తీసుకుంటాడు? ఈ ఎమోషనల్ జర్నీ మీద ఈ సినిమా రెండో భాగం మొత్తం నడుస్తుంది. ఇక ఈ సినిమాలో plus points, Ram Pothineni acting. మన రామ్ చాలా న్యాచురల్గా ఓవర్ షాడో కాకుండా ఒక ఫ్యాన్ బాయ్ ఎమోషన్ను నిజంగా క్యారీ చేశాడు. ఇక ఎమోషన్ సీన్స్ విషయానికి వస్తే ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఉన్న ఫ్యాన్ హీరో సెంటిమెంట్ బాగా నడిచింది. క్లైమాక్స్లో గూస్ బంప్స్ వచ్చే కొన్ని సీన్స్ ఉన్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సీన్స్కు డెప్త్ ఇచ్చింది. సాంగ్స్ కూడా డీసెంట్గా ఉన్నాయి. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ విషయానికి వస్తే రూరల్ సెటప్, విజువల్స్, లైటింగ్స్ బాగా వచ్చింది. సినిమాటోగ్రఫీ నీట్గా ఉంది. ఇక ఇప్పుడు కొన్ని మైనస్ పాయింట్స్ చూసుకుంటే మొదటి 42-45 నిమిషాల వరకు కొంచెం స్లాగిష్గా అనిపించవచ్చు. ఇక screenplay predictable, fan hero setup, village scenes కొంచెం రొటీన్ అనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని అన్నెసెసరీ సీన్స్ ఉంటాయి. ఎడిటింగ్ టైట్ చేస్తుంటే ఇంకా బెటర్ అయ్యేది. ఇక పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Ram heart and soul of film natural బిలీవింగ్గా చేశాడు. హీరో పాత్రని పోషించిన నటుడిగా డీసెంట్గా చేశారు. ఫ్రెండ్స్ అండ్ విలేజ్ ట్రాక్ ఒక బ్రేట్ అని చెప్పుకోవచ్చు. హీరోయిన్ రోల్ క్యూట్ అని లిమిటెడ్.
ఈ సినిమా నచ్చేవాళ్ళు, ఫ్యాన్ కల్చర్ ఎమోషన్ ఇష్టపడేవాళ్ళు, స్లో మోషన్ డ్రామాస్ ప్రేమించేవాళ్ళు, ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను నచ్చుతారు. ఇది స్కిప్ చేసేవాళ్ళు మాత్రం ఫాస్ట్ పేస్ మూవీస్ ఇష్టపడని వాళ్ళు, మాస్ ఎలివేషన్ ఫైట్స్ ఆశించే వాళ్ళు ఈ సినిమాను ఇష్టపడరు. ఇక రామ ఆంధ్ర తాలూకా ఎమోషన్ మీద నడిచే ఒక feel good rural emotion drama. కొన్ని సీన్స్ డ్రాగ్ అయినా climax, Ram acting, fan boy emotion ఈ సినిమాను సేవ్ చేస్తాయి. ఇక ఈ సినిమాకు నేను ఇచ్చే రేటింగ్ 3/5. మీరు ఈ సినిమా చూసారా? మీకు ఎలాంటి సీన్స్ నచ్చాయి? కామెంట్లో తప్పక చెప్పండి. మరో ఇంట్రెస్టింగ్ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.